తల్లిదండ్రులకు చెప్పినట్టుగా అత్తమామలకు చెప్పరు. ఇదే మొదటి 6వ ప్రశ్నలో కూడా వర్తిస్తుంది. తల్లిని పట్టించుకున్నట్టుగా, తండ్రిని పట్టించుకున్నట్టుగా, పుట్టింటి వారిని పట్టించుకున్నట్టుగా అత్తగారి ఇంటిలో అత్తమామలను కానీ వాళ్ళకు సంబంధించినటువంటి తోడబుట్టినటువంటి వాళ్ళని కానీ పట్టించుకోరు. అక్కడ ఇంకొక బుద్ధి కనబడుతుంది. ఏంటది? పక్షపాత బుద్ధి. పక్షపాత బుద్ధి. వీళ్ళకి భవిష్యత్తులో పక్షవాతం వచ్చే సూచనలు కూడా ఉన్నాయి. ఏమనుకుంటున్నారు ఏమండి? అరే నాన్నకు బాగలేదని ఫోన్ వచ్చింది. అమ్మా నువ్వు రావాలమ్మా, 4 రోజులు నన్ను చూసుకోవాలమ్మా. వెంటనే లగేజ్ సదిరేయటం. ఏమండి మా నాన్నకు బాగాలేదంట, నేను వెళ్తున్నా, వస్తారా అక్కడ దాకా బస్సు ఎక్కిస్తారా, లేదా మీరు వచ్చి దిగబెడతారా, కుదరదా, అది డబ్బులు ఏంటి అమ్మా, ఒంటరిగా వెళ్ళిపోతా నాకేం భయం. మరి తెగిడిచింది కదా ఇది. అద్దు ఆపేముంటుంది, మగరాయుడు బుర్ర మీద పెట్టి పీకుతాడు దేవుడు. సింగిల్కి వెళ్ళిపోతారు, సింగిల్గా వచ్చేస్తారు. ఏంటి సింగిల్కి వెళ్తున్నావు అమ్మా, సింగిల్గా వస్తున్నావు అమ్మా అంటే, మరి అటువంటి కట్టబెట్టారు నాకు మీరు. రమ్మంటే రాడు, బిజీ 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 బిజీ, నాకంటే బిజీ అని మళ్ళీ ఆడి మీద సాడీలు చెప్పేస్తారు. ఒకసారి అల్లుడు కూడా చేస్తాడు అట్నే. ఇక మా వాళ్ళకి బాగాలేదంటే నేను పోతున్నా, వస్తావా? నువ్వేం వస్తావులే, నీ ముఖం ఎప్పుడు వచ్చావు, నేను పోతున్నా, నువ్వు జాగ్రత్త, పిల్లలు జాగ్రత్త, ఇల్లు జాగ్రత్త, అది జాగ్రత్త, ఇది జాగ్రత్త అని చెప్పి జంప్ అయిపోతాడు. అది మంచి పద్ధతి కాదు, అది కూడా మంచి పద్ధతి కాదు. ఏదో నీ భర్తకో నీ భార్యకో చెప్పి వెళ్ళటం అనేది మంచి పద్ధతి కాదు. మరి ఇంట్లో 2 తలకాయలు ఉన్నాయి, అవి గుర్తురావా? అవి లెక్కలేదా? అప్పుడప్పుడు వినపడుతుంటుంది, పెద్దోళ్ళం అంటూ మేము ఉన్నాం కదా, మేము ఎందుకున్నట్టు, మేము ఎందుకున్నట్టు.
ఏ చిన్న సమాచారమైనా పెద్ద సమాచారమైనా వాళ్ళకి తెలియాలి, వాళ్ళకి అందించాలి. అప్పుడు వాళ్ళు కొన్ని గైడెన్స్ ఇచ్చి పంపిస్తారు. రాగలిగితే వాళ్ళు వస్తారు, లేదా వాళ్ళు చేయగలిగిన సహాయమైనా చేస్తారు. అర్థమైందండి? కనుక ఇంటిలో పెద్దోళ్ళు అంటూ ఉన్నారు, బుడ్డ పెత్తనాలు చేయకూడదు. మీరేం పెద్దోళ్ళు అయిపోలా, కొమ్ములు తిరిగిన మొనగత్తెలు మొనగాళ్ళు అయిపోయారు మీరు, అయిపోలేదుగా. మీరు ఇప్పుడే నడక నేర్చుకుంటున్నారు అంతే. ఇంట్లో పెద్దోళ్ళు ఉన్నారు, వాళ్ళకి చెప్పాలి, వాళ్ళకి తెలియచేయాలి. అత్తమ్మ ఊరు నుంచి ఫోన్ వచ్చింది, నాన్నకి బాగలేదంట అత్తమ్మ, మామయ్య మరి నన్ను రమ్మంటున్నారు, వెళ్ళమంటారా? మీరు వెళ్ళమంటే వెళ్తాను, చూసి వస్తాను అని అల్లుడైనా కోడలైనా ఇంట్లో ఉన్న పెద్దోళ్ళకు గనక చెప్పగలిగితే అసలు వాళ్ళు ఇస్తారండి సాక్ష్యం. ఎవరన్నా ఏమన్నా అన్నారనుకో అల్లుడి గురించి, నర్మస్గా మాకు చెప్పకుండా మా అల్లుడు ఏది చేయడు.